హాయ్ అండి, నమస్తే. Welcome to Sri Uday Krishna Handlooms. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఇవాళైతే మనం మంగళగిరి హ్యాండ్లూమ్ శారీస్ అయితే వచ్చేసామండి. శారీస్ శారీస్ చూసే కంటే ముందు ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలానే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. మా ఛానల్ అయితే అందరూ చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారండి. అందరికీ thank you అండి. సపోర్ట్ చేస్తున్నారండి. సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. మంచి మంచి కలెక్షన్తో అయితే మీ ముందుకైతే ఇలానే వస్తూ ఉంటామండి. ఇప్పుడైతే మనం శారీస్ అయితే చూద్దామండి. చూడండి, చాలా మంచి క్లాసీ లుక్లో ఉన్నాయండి శారీస్ అన్నీ కూడా. మన కలర్ కాంబినేషన్స్ కూడా చాలా చాలా బాగా ఇచ్చాడండి. మనకు శారీ మొత్తం ఇలా ఎల్లో కలర్ అండి. మ్యాంగో ఎల్లోకి మనకి ఇలా పళ్ళు కూడా లైట్ పింక్ షేడ్లో అయితే ఇచ్చాడండి. కలర్ కాంబినేషన్ అయితే అసలు ఎక్సలెంట్గా ఉందండి. మనకు బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది, ప్లెయిన్ అండి బ్లౌజు. మనకు లైన్స్ ఉన్నాయి. శారీ మొత్తం ఇలానే బూటీస్ అయితే వస్తాయండి. చూడండి, చెక్స్ వచ్చేసి ఇలా మనకు శారీ మొత్తం బూటీస్ అయితే వస్తాయండి. బార్డర్ కూడా మనకి ఇలా కడ్డీ బార్డర్ వచ్చింది, పైన కింద సేమ్ బార్డర్ అండి. అసలు శారీస్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి. చూడండి, నెక్స్ట్ కలర్ వచ్చి మనకు ఇలా క్రీమ్ కలర్కి లైట్ కనకాంబరం కలర్ అండి. కలర్ కాంబినేషన్స్ అయితే ఈసారి చాలా ఎక్సలెంట్గా వచ్చాయండి. ఎవరికైనా నచ్చితే వెంటనే అయితే శారీస్ బుక్ చేసుకోండి. తర్వాత వన్ వీక్ అలా టూ వీక్స్ అలా అయిన తర్వాత మీ శారీస్ అడిగినా ఈ శారీస్ అనేవి దొరకవండి. మనకు వచ్చిన వెంటనే అయిపోతున్నాయి శారీస్ అన్నీ కూడా. చూడండి, లైట్ గ్రీన్, లైట్ గ్రీన్కి బ్లూ కలర్ కాంబినేషన్ అయితే ఇచ్చాడండి. నెక్స్ట్ వచ్చేసి చిలక పచ్చ. చూడండి, కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఇవి వచ్చేసి మనకు మంగళగిరి ప్యాటర్న్లో మా ఓన్ ప్రొడక్షన్ అండి ఇది.
అసలు బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్లో చాలా అంటే చాలా బాగున్నాయి, ఎవరికైనా అందుబాటు ధరలో ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి బ్లూకి వైలెట్ కలర్. ఈ కలర్ అయితే అసలు ఎక్సలెంట్ కాంబినేషన్ అండి. ఎవరైనా అసలు ఎలాంటి ఏజ్ వాళ్ళు కట్టుకున్నా ఈ కలర్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఏజ్తో సంబంధం లేదండి, శారీస్ చాలా బాగుంటాయండి. మనము బ్లౌజ్ వచ్చేసి స్టిచ్ చేయించుకునేప్పుడు కొంచెం మిడిల్ ఏజ్ వాళ్ళైతే మామూలుగా అలానే వేసేసుకుంటారు. కొంచెం కొంచెం ఏజ్ తక్కువ ఉన్న వాళ్ళైతే కొంచెం డిజైనర్ వేర్లో కుట్టించుకున్నారంటే బ్లౌజు చాలా ఎక్సలెంట్గా ఉంటాయండి శారీస్. చూడండి, ఏ కలర్ కా కలర్ కాంబినేషను సూపర్గా ఇచ్చాడండి శారీస్ అయితే. వీటి కాస్ట్ వచ్చేసి మనకు నాలుగు వేల ఎనిమిది వందలండి. ఇప్పుడు మనకి ఇవి నా మూడు వేల తొమ్మిది వందలకే ఈ శారీస్ అయితే మనకు అవైలబుల్లో ఉన్నాయండి. ఎవరికైనా నచ్చితే వెంటనే అయితే శారీస్ అన్నీ బుక్ చేసుకోండి. శారీస్ అన్నీ చూసారు కదండి, చాలా అంటే చాలా బాగున్నాయండి శారీస్ అన్నీ. కలర్ కాంబినేషన్స్ కానీ, మనకి వీటి క్వాలిటీ కానీ, మనకు పళ్ళు కానీ బ్లౌజ్ కానీ చాలా అంటే చాలా బాగున్నాయండి. ఎవరికైనా శారీస్ నచ్చితే వెంటనే అయితే శారీస్ బుక్ చేసుకోండి. అలానే వీటి ప్రైస్ వచ్చి మనకు నాలుగు వేల ఎనిమిది వందలండి. ఇప్పుడైతే ఈ శారీ ప్రైస్ అందరికీ అందుబాటు ధరలో ప్రతి ఒక్కరూ శారీస్ కొనాలని ఒకే ఒక ఉద్దేశంతో అయితే వినాయక చవితి పండగ స్పెషల్లో మనము వీటి కాస్ట్ వచ్చేసి మూడు వేల తొమ్మిది వందలకైతే శారీస్ ఇస్తున్నామండి. శారీస్ నచ్చితే తప్పకుండా మీరైతే వెంటనే అయితే బుక్ చేసుకోండి. ఈ శారీస్ మళ్ళీ మీరు వన్ వీక్ తర్వాత కానీ టూ వీక్స్ తర్వాత కానీ అలా అడిగారంటే శారీస్ అయితే ఉండడం లేదండి. మనము ఆన్లైన్ మనం ఛానల్లో పెట్టిన వెంటనే ఇవన్నీ అయిపోతున్నాయండి శారీస్ అయితే. బడ్జెట్ ఫ్రెండ్లీలో చాలా తక్కువ ధరలో చాలా మంచి శారీస్ అయితే వచ్చాయండి. చూసిన వెంటనే ఎవరికైనా నచ్చితే బుక్ చేసుకోండి. స్క్రీన్ మీద మా నంబర్ ఇస్తామండి. అలానే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేయండి. మమ్మల్ని చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారండి. సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. ఇలానే మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. మీకోసం ఇలానే మంచి మంచి కలెక్షన్స్ అయితే మీ ముందుకైతే వస్తామండి. లాస్ట్ వీడియోలో అయితే మనము ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయిన వెంటనే గివ్ అవే ఇస్తామని అనౌన్స్ చేస్తామండి. అందువలన మన మన ఛానల్ కూడా ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ రీచ్ అయింది. అదేవిధంగా ఇవాళ వచ్చేసి మనకు పండగ స్పెషల్ కదా వినాయక చవితి, అందుకని మనం చిన్న గివ్ అవే అయితే ఇవ్వాలనుకుంటున్నామండి. ఇప్పుడైతే గివ్ అవే చూద్దామండి. చూడండి, మనకు కామెంట్ పెట్టిన వాళ్ళ అందరి పేర్లు అయితే ఇందులో రాసామండి. ఇందులోంచి వదిన ఒక వీడియో ఒక పేపర్ అయితే తీయండి, ఎవరు వస్తుంది.
చూడండి, మా మా తృప్తి కోసం ఒక చిన్న గివ్ అవే అయితే ఇవ్వాలనుకుంటున్నామండి. ఎవరి పేరు వచ్చిందంటే చెప్పాను, శివకుమారి అండి. శివకుమారి గారు, మీరైతే మా ఛానల్ తరపున ఒక గివ్ అవే అయితే అందుకుంటున్నారండి. మా ఛానల్ అయితే ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. చాలా చాలా thanks అండి. మీకు ముందుగా కంగ్రాచులేషన్స్ అండి. ఇప్పుడు వీరికి ఏదైతే మనము స్మాల్ గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నామో అదైతే చూస్తామండి. శారీ అయితే శివకుమారి గారికి మనము పంపించాలనుకుంటున్నామండి. శివకుమారి గారు, మీరు తప్పకుండా స్క్రీన్ మీద ఉన్న నంబర్కి మీ అడ్రస్ అయితే వాట్సాప్ చేయండి. ఈ శారీ, ఈ చిన్న గిఫ్ట్ అయితే మా తరపున మీకైతే పంపిస్తామండి. చాలా చాలా thanks అండి. ఇప్పుడైతే ఇప్పుడే మేము ఇలా వీడియో తీస్తూ ఉండగానే ఒక వ్యూవర్స్ ఒక వ్యూవర్ వచ్చేసి మనకు ఒక శారీ అయితే తీసుకొచ్చారండి. అదైతే మీకు అందరికీ చూపిస్తానండి. చూడండి, ఇప్పుడే వ్యూవర్స్ దగ్గర నుంచి అయితే ఈ ఒక్క శారీ అయితే వచ్చిందండి మనకు. ఇవన్నీ మా ఓన్ ప్రొడక్ట్స్ అండి. చూడండి, మాధవరం పట్టు అండి. చాలా అంటే చాలా చాలా బాగుంది శారీ. శారీ మొత్తం ఇలా గ్రాండ్గా జరీ వీవింగ్ ఉంటుందండి. మనకు బార్డర్ కూడా బిగ్ బార్డర్ వచ్చేసి చాలా హెవీగా లేకుండా ఇలా స్మాల్ బార్డర్ ఇచ్చాడు. స్మాల్ బార్డర్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. కలర్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉందండి. చూడండి, అసలు మనకి ఇలా ఓపెన్ చేయాలన్నా కూడా ఏదో ఫోల్డింగ్ పోయింది. చూడండి, పళ్ళు కూడా మనకి ఇలా గ్రాండ్ పళ్ళు ఇచ్చాడు. మనకు బ్లౌజ్ ఇలా సింపుల్గా ప్లెయిన్ బ్లౌజ్ అయితే వచ్చిందండి. దీనికి మనం ఎక్కేయించుకున్నామంటే చాలా చాలా గ్రాండ్గా ఉంటుందండి. చూసారు కదండి ఇవాళ వీడియో అయితే అందరికీ నచ్చిందని అనుకుంటున్నామండి. ఇలానే మా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇలానే మీకు మా తరపున చిన్న చిన్న గిఫ్ట్లు అయితే ఇలానే ఇస్తూనే ఉంటామండి. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. చూడండి, నాకు ఈసారి చూసిన వెంటనే అరే పండగ ముందు వచ్చింటే నేను తీసేసుకోండి, చాలా బాగుంది కదా. దీని కాస్ట్ కూడా మనకు వచ్చేసి, కాస్టింగ్ ఎక్కడ వేయనట్టే ఉన్నారు. దీని కాస్ట్ వచ్చి మనము నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తామండి. చాలా చాలా thanks అండి. వీడియో నచ్చింటే తప్పకుండా లైక్ అయితే చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ప్రతి ఒక్కరికి కూడా మరొక్కసారి వినాయక చవితి శుభాకాంక్షలు అండి. Thank you అండి. Thank you for watching.